Yes, breaking లో చూస్తున్నాం. టీడీపీ నుంచి mla koneti adimulam suspension గురయ్యారు. ఆదిమూలంను టీడీపీ అధిష్టానం సస్పెండ్ చేసింది. లైంగిక వేధింపుల ఆరోపణలతో ఆదిమూలంపై చర్యలు తీసుకుంది టీడీపీ అధిష్టానం. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు పడింది అంటున్నారు. ఏం జరిగింది అసలు, బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యా రమణ బాబు, ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి satyavedu ఎమ్మెల్యే ఆదిమూలంను పార్టీ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసి చేసింది. ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి మహిళా అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో ఆమె పైన లైంగిక వేధింపుల కేసుకు సంబంధించినటువంటి దాంట్లో అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలన్నిటిపైన కూడా ఈ దృష్టికి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఇటువంటి ఆరోపణలు వచ్చిన వారికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేసి పూర్తి వివరాలన్నింటినీ కూడా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయడంతో ఈ వీడియోస్ కి సంబంధించి కావచ్చు, అనేక వార్తలు ఏవైతే ప్రసారం అవుతున్నాయో కొన్ని వీడియోస్ రుజువులతో సహా నా దగ్గర ఉన్నాయి అని చెప్పి ఆ మహిళా నాయకురాలు ఏదైతే చెప్పిందో వాటిలన్నింటినీ బేస్ చేసుకుని పార్టీ అయితే సస్పెన్షన్ వేటు వేసిందనే చెప్పాలి. పార్టీ క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఈ ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే పార్టీకి సంబంధించినంత వరకు కూడా క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఏవైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యే ఆదిమూలంకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ని చెక్ చేయడంతో పాటుగా ఈ ఏవైతే వీడియోస్ ని ఆమె ఆరోపణ చేస్తుందో ఆరోపణలన్నిటికీ సంబంధించినటువంటి విషయాలపైన ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి పూర్తిగా ఎంక్వైరీ కూడా చేయాలి అని చెప్పి కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తా ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎవరు కూడా ఇటువంటివి ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా ఇటువంటి వారిపైన చర్యలు తీసుకోవాల్సిందే అని చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. Ramana Babu.
Okay, thank you Kanthi.